ప్రభు తప్ప.
అమ్మ జై యూట్యూబ్ తల్లి. అంతే చూసా అమ్మా తల్లి. అమ్మ నా పేరు లక్కీ స్మైలీ అమ్మ, నా ఛానల్ పేరు లక్కీ స్మైలీ 722 గుర్తు పెట్టుకోండి అందరు కూడా. నా యూట్యూబ్ తల్లి నువ్వు కూడా నీ లిస్ట్ లో
మిమ్మల్ని ఫేమస్ చేస్తే గుడి కడతారండి యూట్యూబ్ కి.
యూట్యూబ్ తల్లి కాపాడమ్మా. అమ్మా అమ్మ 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 అమ్మ.
ఆల్రెడీ కట్టింది కదా కృష్ణకాంత్ పార్క్ దగ్గర.
ఈ లక్కీ ఆంటీని మర్చిపోయావా తల్లి నువ్వు? నీకు కొబ్బరికాయ కొడతానమ్మా, నా పేరు గుర్తు పెట్టుకో.
నా పేరు చాలా ఉన్నాయమ్మా యూట్యూబ్ లో.
నీకు అగరబత్తులు పెడతానమ్మా.
ఏం పూజలు
పూజ చేస్తున్నా నేను
యూట్యూబ్ ని దండ పెడుతున్నా ఆంటీ.
యూట్యూబ్ కి పూజ చేస్తున్నా. ఈ యూట్యూబ్ తల్లి ఎంతో మందికి ఇదే కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఎంతో మందికి యూట్యూబ్ జీవితాన్ని ఇచ్చిందా ఇవ్వలేదా? ఇచ్చింది కదా. అందుకే నా పేరు లేదు యూట్యూబ్ తల్లి లిస్ట్ లో పెట్టుకోలేదు.
ఎందుకు పెట్టుకోలే?
ఎంత మందికి అసలు యూట్యూబ్ తల్లి పేరు లిస్ట్ లో పెట్టుకుంది, నా పేరు లేదు కూడా.
పేరు అందుకే
ఈ కృష్ణ గారికి కూడా లైఫ్ ఇచ్చింది, నీకు ఇచ్చింది లైఫ్.
ఇప్పుడు నువ్వైనా వీడియోకి నేను
నీ పేరుందిరా లిస్ట్ లో, నా పేరు లేకుండా పోయింది ఏందిరా నాయన, ఇంత కర్మ పట్టింది నాకు.
యూట్యూబ్ లో లేదు, గూగుల్లో ఉందిగా.
గూగుల్లో ఉంది, అందుకే పూజ చేస్తున్నా యూట్యూబ్ తల్లికి.
వేరే వెబ్సైట్లో కూడా ఉన్నాయి, యూట్యూబ్ లో లేవు.
పిలిచింది అనుకో, యూట్యూబ్ పిలిచి యూట్యూబ్ ఛానల్లో పిలిచారు.
ఎవరెవరో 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 నా పేరు పెట్టుకొని నా వీడియోలు చేసుకొని నన్ను వీడియోలో పెట్టుకొని వాళ్ళ ఛానల్ ఫేమస్ చేసుకుంటున్నారు.
కృష్ణాగల్ నలుగురు నాలుగు తీసుకొచ్చి డెకరేషన్ చేస్తాం. డెకరేషన్ చేసుకుని అందరూ
నేను మాత్రం ఫేమస్ అవ్వట్లా, అందుకని చెప్పి నేను బాధపడుతున్నా.
ఫ్రంట్ ఉండరా
అర్థమైందా మీకు? నన్ను ఫేమస్ చేయాలి, నన్ను ఫేమస్ చేయాలి యూట్యూబ్ తల్లి, గూగుల్ తల్లి.
అంతా డబ్బింగ్ చేస్తున్నామి.
ఏ నీకు ఫేమస్ చేసింది నాకు చెయ్యాలా వద్దా?
చేస్తుంది అడుగు.
నువ్వు కూడా దండం పెట్టు, చేయాలి, ఫేమస్ చేయాలి, నాకు కాదు ఈ తల్లికే చేయాలి.
దండం ఎవరికి నీకు పెడితే దండం.
అంటే మీ ఛానల్ పేరు ఏం పేరండి?
మా ఛానల్ లక్కీ స్మైలీ 722. గీసాడు ఈడి గుండు స్పెషల్.
నేను ఎవరికి గీకలా.
నేను ఫేమస్ అయిపోతే ఈడి గుండు గీపిస్తా నీకు.
నువ్వు ఫేమస్ అయితే నా గుండెకి గీయటం ఏంది?
నువ్వు నా ఫ్రెండ్వే కదా, నేను గీపిస్తా, నేను గీపిస్తా, ఏం కాదు.
అయితే
యూట్యూబ్ ను ముందు ప్రార్థించండి, ఏంటో కోరిక ఏంటో చెప్పండి.
అసలు గడగడ కాల్ చేస్తే నేనే ఆడు ప్రార్థించను. అమ్మా తల్లి, అమ్మ నా పేరు లక్కీ స్మైలీ అమ్మ, నా ఛానల్ పేరు లక్కీ స్మైలీ 722 గుర్తు పెట్టుకోండి అందరు కూడా. నా యూట్యూబ్ తల్లి నువ్వు కూడా నీ లిస్ట్లో పెట్టుకో అమ్మా.
బెజవాడకి ఇస్తున్నా, నన్ను కూడా గుర్తుపెట్టుకోమ్మా.
బెజవాడ కృష్ణ నా ఫ్రెండ్ అమ్మ, ఆడిని సపోర్ట్ చేశారు ఎంతో మంది, ఎంతో మంది ఆడికి లేపారు అమ్మా. నన్ను కూడా లేపమని చెప్పండి అమ్మా.
ఏం లేపారు అమ్మా జీవితం, ఏం లేదు.
అమ్మ యూట్యూబ్ తల్లి నీ కొబ్బరికాయ కొడుతున్నాను తల్లి, అమ్మ చల్లగా కాపాడమ్మా. ఎంతో మంది ఫేమస్ అయ్యారు, అందరి వీడియోలో అందరి ఛానల్స్ లో నేనున్నాను, ఫేమస్ ఆలైపోతున్నారు, నేను అవ్వట్లేదమ్మా. నా ఛానల్ పేరు కూడా గుర్తు పెట్టుకో తల్లి. అమ్మ జై యూట్యూబ్ తల్లి. అంతే చూసావు, దెబ్బ ఒక్క దెబ్బ పగిలిపోయింది ఆయన. అమ్మో అమ్మో ఓరు సచ్చినోడా, చూసావా ఎంత బాగా పగిలిపోయిందో
రాయి మీద కొడితే ఒక దెబ్బగా పగిలిద్ది.
కృష్ణ నెత్తి మీద వాళ్ళ కొట్టాల్సింది.
ఇది మీరు కరెక్ట్ గా చెప్పారు. కృష్ణకి పగలగొట్టనండి, ఎందుకంటే పాపం కృష్ణ కూడా ఎంతో మందికి సహాయం చేస్తున్నాడు.
నీ ఫ్రెండ్ కదా
మా ఫ్రెండే, మా ఫ్రెండే.
కృష్ణాన్ని కూడా పెట్టు బొట్టు.
పెడతా పెడతా ఆగు, పెడతా.
నాకెందుకయ్యా బొట్టు?
నువ్వు పైకి రావాలిరా, నువ్వు పైకి రావాలిరా.
అది అది అది
అమ్మోరి కాదు, అమ్మోరి దగ్గర మేక బలి ఇచ్చినట్టుగా ఏంటి ఇక్కడ?
లేదు లేదు, చెవిలో పెట్టుకోరు అయ్యా, మంచిగా ఉండాలి. కృష్ణాని ఆశీర్వదించావు, నన్ను కూడా ఆశీర్వదించు. ఎంతో మంది యూట్యూబ్ ఛానల్ అందరినీ లేపావమ్మ నాన్న, నా ఛానల్ కూడా లేపు. మీరు అందరు కూడా నా ఛానల్ గుర్తు పెట్టుకోండి, లక్కీ స్మైలీ 722 నా ఛానల్ పేరు. ఈ లక్కీ ఆయన గుర్తుపెట్టు. ఆ ఎక్కడో యుఎస్ వెంకీ గారు నాతో వీడియో తీసి ఆడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆ సుమన్ టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ చేసి ఫేక్ హాఫ్ అన్ అవర్ వేసి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు. మధ్యలో నేనే రోడ్డు మీద ఉన్నానమ్మా.
సుమన్ టీవీ కన్నా కొద్ది రోజులు మూయబడుతుంది.
అమ్మా సుమన్ టీవీ కాదు, మనం టీవీ, మనం టీవీ, మనం టీవీ, సారీ.
మనం టీవీ అంటే మనందరి టీవీ.
మనందరి టీవీ, మనం టీవీలో చెప్తున్నా. అందరూ ఆశీర్వదించండి నాయనా, మీరు అందరూ ఆశీర్వదించండి నాయనా.
సార్ దండం పెట్టు.
కరెంట్ పండు కావాలంట.
అరటిపండు ఆడి దగ్గర ఉంది.
అరే.